డిస్ట్రిక్ట్ మళ్ళీ Annamayya జిల్లా అనేది రీఆర్గనైజ్ అయిన తర్వాత డిఫరెంట్ సెట్ ఆఫ్ పీపుల్కి అది మంచిగా అనిపించవచ్చు, కొంతమందికి అది కొద్దిగా సాడ్ న్యూస్ అయినా ఉండొచ్చు. Rayachoty ప్రజలకి ఎస్పెషలీ హెడ్ క్వార్టర్స్ షిఫ్ట్ అవడం అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేని విషయం అయి ఉండొచ్చు. దానికి వాళ్ళు ఏదైనా ఉంటే శాంతియుతంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి అబ్జెక్షన్స్ కానీ లేదంటే దాని తరఫున ఏదైనా రిక్వెస్ట్ కానీ పెట్టవలసింది కోరుతున్నాం. ఇన్స్టెడ్ వైలెన్స్కి కానీ ఏదైనా అన్నెసరీ పబ్లిక్ డ్యామేజ్ కానీ చేసినట్టయితే దానికి మళ్ళీ కఠిన చర్యలు ఉంటాయి. మీ బాధ అనేది నేను కూడా అర్థం చేసుకోగలను. నేను కూడా 3 months అయింది కానీ Rayachoty అనేది నాకు కూడా బాగా అలవాటైన ప్రదేశం. ఇది కోల్పోవడం అనేది హెడ్ క్వార్టర్స్గా దురదృష్టకరం. బట్ ప్రజలు ఏదైనా ఉంటే కలెక్టర్ గారి దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం.